మీరు ఓలేటి లక్ష్మి గారేనా?
నేను కేకేస్తాను. లక్ష్మి ఓ లక్ష్మి, ఫోన్ వచ్చింది కదా, ఉండండి వస్తాను.
కేకేస్తారు.
అలాగే మేడం.
హలో,
హలో అమ్మా, వినిపిస్తుందా?
వినపడుతుందండి. ఎవరు మీరు?
నేను విజయవాడ నుంచి కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను, కమాండ్ కంట్రోల్.
ఏంటండి?
విజయవాడ నుంచి కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను.
కలెక్టర్ గారి ఆఫీస్ నుంచా?
అవునమ్మా, వినపడట్లేదా?
ఎవరండి మీరు? అసలు అర్థం కావట్లేదండి నాకు.
ఫోన్ సరిగ్గా పెట్టుకొని నేను వినిపించుకో, ఫోన్ సౌండ్ పెంచుకో.
ఫోన్ మాట్లాడు.
ఆమె వినపడినప్పుడు నీకెందుకు వినపడదు? నీ ముందు ఒక ఆమె మాట్లాడిందిగా, ఓలేటి లక్ష్మి అయినా మాట్లాడేది.
లక్ష్మీనేనండి.
నేను కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను, command control covid nineteen health inspector ని. మీకు ఎట్లుంది ఒంట్లో ఇప్పుడు?
నా అకౌంటా?
నీ ఒంట్లో ఎట్లుందమ్మా? చెవుడు ఉందా ఏంటమ్మా? నీ ఒంట్లో ఎట్లుంది?
బాగుందండి.
నీకు పాజిటివ్ అయింది, కోవిడ్ పాజిటివ్ అయింది, కరోనా పాజిటివ్ అయింది. ఎక్కడున్నారు ఇప్పుడు?
కరోనా ఉందా?
ఆ ఉంది.
హలో,
ఎందుకు ఫోన్ ఎందుకు కట్ చేస్తున్నారు మాట్లాడుతుంటే?
కట్ చేయలేదండి, ఇదిగోండి మాట్లాడండి. ఇదిగో.
ఎవరండి మీరు?
ఎన్నిసార్లు చెప్పాలా కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నానని?
చెప్పండి.
ట్యాప్ ఒకళ్ళు వస్తున్నారంటే ఒకళ్ళు సరిగ్గా మాట్లాడండి. ఏ ఊరు మీది?
ఇక్కడ బందరండి.
బందర్లో ఎక్కడా? బందర్లో ఎక్కడా?
మంచినీళ్ళు కాలవండి.
మంచినీటి కాలువ.
ఎవరండి?
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? కలెక్టర్ గారి క్యాంపస్ నుంచి మాట్లాడుతున్నాను, హెల్త్ ఇన్స్పెక్టర్ అని. ఇప్పుడు ఆ ఓలేటి లక్ష్మి అనే ఆమెకి కరోనా పాజిటివ్ అయింది.
హలో.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?